Hi అండి, welcome to Padma Home Foods. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో జీరా రైస్ని చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఈ జీరా రైస్కి కాంబినేషన్గా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా చాలా బాగుంటుంది. మరి చాలా సింపుల్ మెథడ్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని ఒక గ్లాస్ వరకు తీసుకొని ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం ఆయిల్, సాల్ట్ వేసుకొని రైస్ని అయితే కుక్ చేసుకున్నాను. ఈ విధంగా కుక్ చేసుకున్న రైస్ని పొడి పొడిగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక బౌల్ పెట్టుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ గీని అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, రెండు మూడు యాలక్కాయలు, బగారా ఆకు, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోండి. అలాగే పుదీనా రెమ్మలు కూడా వేసుకోండి. పుదీనా వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు టీ స్పూన్స్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్రని వేసుకున్న తర్వాత అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. మనం తీసుకున్న వన్ గ్లాస్ రైస్కి మూడు టీ స్పూన్స్ జీలకర్ర కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకోండి. మనం తింటున్నప్పుడు అక్కడక్కడ జీడిపప్పు వస్తే చాలా బాగుంటుందండి, అందుకోసమని వేసాను. ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా జీడిపప్పు వేసుకొని అన్నీ ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక one teaspoon ginger garlic పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ విధంగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిటికెడు గరం మసాలాని వేసుకోండి. ఇక్కడ గరం మసాలా వేసుకున్న క్లిప్పింగ్ అనేది మిస్ అయిందండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకున్న రైస్ని ఈ మిశ్రమంలోకి యాడ్ చేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్, జీలకర్ర, అన్ని స్పైసెస్ రైస్కి పట్టే విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ ఇందులోకి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ముందుగానే కొంచెం సాల్ట్ వేసుకున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. ఈ విధంగా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుకుంటూ మిక్స్ చేసుకొని ఇప్పుడు పైనుంచి మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు సిమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టి మనం రైస్ తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత తీసి పైనుంచి కొత్తిమీర చల్లుకొని స్టవ్ని ఆపేసామంటే jeera rice రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. వెజ్కైనా నాన్ వెజ్కైనా చాలా సింపుల్గా ఈ జీరా రైస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్ చేసుకున్న రైస్తో అయినా అప్పటికప్పుడు రైస్ కడిగి డైరెక్ట్గా jeera rice అయినా కుక్ చేసుకోవచ్చండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.